అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మొత్తానికి చైనా ఆగ్రో టెర్రరిజానికి ఊతమిస్తోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. గతంలో చూసా కదా, 2020లో వచ్చినటువంటి కరోనా ప్రపంచాన్నే కకావికలం చేసింది. కొన్ని సంవత్సరాల పాటు ఇప్పటికీ కూడా కరోనా విజృంభిస్తూనే ఉంది. సీజన్ల వారీగా వచ్చి కొంతమందిని బలి తీసుకుంటా ఉంది ఆ కరోనా. అయితే ఈ కరోనాకి పుట్టు మూలాలు చైనాలో ఉన్నట్లుగా ఇప్పటికే గుర్తించి అమెరికా లాంటి దేశాలు కూడా దాన్ని ధృవీకరించాయి. ఇప్పుడు మళ్ళీ ఆగ్రో టెర్రరిజం చైనా దీనికి ఊతమిస్తోంది. ఇప్పుడు ఈ వార్త సంచలనం రేపుతుంది ప్రపంచవ్యాప్తంగా. దీనికి కారణం అసలు ఏంటి? ఆ ముందు ఆగ్రా టెర్రరిజం అంటే ఏంటో మీకు అందరికీ తెలుసు. ఆగ్రో టెర్రరిజం అంటే ప్రపంచవ్యాప్తంగా జనాలు తింటున్నటువంటి పంటలపైన దాడి చేసేటువంటి ఫంగస్ కావచ్చు, వైరస్ కావచ్చు, వాటిని క్రియేట్ చేసి పంటలపై ఉసిగొల్పటం, అంటే పంటల్ని నాశనం చేసే విధంగా ఒక వైరస్ను క్రియేట్ చేయటం ఆగ్రో టెర్రరిజం. ఇదంతా చీకటి ప్రపంచంలో జరిగేటువంటి ఒక ప్రక్రియ. దానికి చైనా ఈరోజు సహాయం చేస్తోంది. చైనాలోని కమ్యూనిస్ట్ పార్టీ దీనికి సహాయం చేస్తుందనడానికి ఆధారాలతో సహా బయటపడ్డాయి. దానికి సంబంధించిన న్యూస్ ఒకసారి చదువుదాం మనం. చైనా ల్యాబ్లో డేంజరస్ వైరస్ సృష్టి, అమెరికాలో ఇద్దరు శాస్త్రవేత్తల అరెస్ట్. అమెరికాలో ఆ వైరస్ సృష్టించినటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలను ఇప్పటికే అదుపులోకి తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూస్తే, ఇప్పటికే కరోనా వైరస్తో ప్రపంచాన్ని కకావికలం చేసినటువంటి చైనా ఆగ్రో టెర్రరిజానికి ప్లాన్ చేస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇక ఈ క్రమంలోనే ఇవాళ అమెరికాలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న గోధుమ, బార్లీ, మొక్కజొన్న, వరి పంటలను సర్వనాశనం చేసేందుకు తాజాగా చైనా డేంజరస్ వైరస్ను సృష్టించింది. డేంజరస్ వైరస్ను సృష్టించింది చైనా. ఫుసారియం గ్రామినేరియం అనే ఒక ఫంగస్ను ఇద్దరు చైనా శాస్త్రవేత్తలు, దాన్ని ఆ చైనా శాస్త్రవేత్తల పేర్లు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. యున్కింగ్ జియాన్ 33 సంవత్సరాలు, జున్యాంగ్ లియు 34 సంవత్సరాలు ల్యాబ్లలో అత్యంత గోప్యంగా దీన్ని అభివృద్ధి చేసినట్లు ధృవీకరించారు. ప్రస్తుతం వారు చైనాలోని కొన్ని కొన్ని యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగా కూడా విధులు నిర్వహిస్తున్నారు. అయితే తాజాగా వారు అమెరికాలోని మిషిగన్ యూనివర్సిటీలో పరిశోధనల కోసం శిలీంధ్రాలను తరలిస్తూ ఉన్నారు. డెట్రాయిట్ మెట్రోపాలిటన్ ఎయిర్పోర్ట్లో అనుమానం వచ్చినటువంటి FBI అధికారులు వారిని అదుపులోకి తీసుకున్నారు. వీరు తాజాగా కొన్ని యూనివర్సిటీలో పరిశోధనల కోసం వెళ్ళారు. అక్కడ కొన్ని శిలీంధ్రాలను తరలిస్తే, అంటే ఏదైతే ఫంగస్లు ఉన్నాయో కొన్ని కొన్ని వాటిని తరలిస్తూ ఉంటే అక్కడ FBI అధికారులకు అనుమానం వచ్చి వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తే వారి దగ్గర ఈ సంచలన వార్త బయటికి రావడం జరిగింది.
అయితే విచారణ సందర్భంగా సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. చైనా కమ్యూనిస్ట్ పార్టీకి చెందినటువంటి సైంటిస్ట్ జియాన్ అత్యంత విధేయురాలని తెలిసింది. చైనా కమ్యూనిస్ట్ పార్టీకి ఈ సైంటిస్టులో ఒకరైన జియాన్ అత్యంత సన్నిహితురాలు, తన ఒక లేడీ. అదేవిధంగా ఫుసారియం గ్రామినేరియం డెవలప్ అయి పనిచేసినటువంటి జియాన్కు అదే కమ్యూనిస్ట్ పార్టీ నిధులను కూడా సమకూర్చినట్లుగా వెల్లడైంది. ఎస్, చూసాం కదా, ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఈ ఆగ్రో టెర్రరిజానికి చైనా ఊతమిస్తుంది. చైనాలోని కమ్యూనిస్టు పార్టీ దీనికి ఫండ్స్ ఇచ్చి మరీ ఇలాంటి వైరస్లను వ్యాప్తి చేసేందుకు సైంటిస్టులను ప్రోత్సహిస్తోంది అంటానికి ఇదొక ఉదాహరణ. ఈ క్రమంలోనే FBI director cash Patel సంచలన ఆరోపణలు చేశారు. FBI director cash Patel సంచలన ఆరోపణలు చేశారు. అమెరికా సంస్థల్లోకి చైనా తన సైంటిస్టులను అక్రమంగా పంపిస్తోందని, అంటే అమెరికాలో ఉన్నటువంటి యూనివర్సిటీల్లోకి చైనా తన సైంటిస్టులను అక్రమంగా పంపించి ఇలాంటి ఫంగస్ క్రియేట్ చేసి దేశవ్యాప్తంగా దాన్ని వ్యాప్తి చేసేందుకు, ప్రపంచ దేశాలపై ఆ ప్రభావం చూపించేందుకు చైనా ట్రై చేస్తోంది అని ఫైర్ అయ్యారు FBI director cash Patel. అదేవిధంగా అమెరికా ఆహార పంపిణీ వ్యవస్థను టార్గెట్ చేసి తమ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేందుకు చైనా కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. అమెరికా ఆహార పంపిణీ వ్యవస్థను టార్గెట్ చేసి తమ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేందుకు చైనా కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఫుసారియం గ్రామినేరియం ఫంగస్ కారణంగా మానవులు, పశువులకు హాని కలుగుతుందని, వరుసగా వాంతులతో పాటు కాలేయాన్ని కూడా దెబ్బతీస్తుందంటున్న FBI అధికారులు పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం ఈ ఘటన ప్రపంచ దేశాల్లో ఉలిక్కి పడేలా చేసింది. ఎస్, మానవులతో పాటు ఏదైతే ఇక్కడ జంతువులు కూడా నివసిస్తున్నాయో భూమి మీద, వాటికి ఆహారం దొరకకుండా, అదేవిధంగా వాటి ఆరోగ్యాల పైన కూడా, అంటే మనుషులతో పాటు జంతువుల ఆరోగ్యం పైన కూడా ఈ ఫంగస్ ప్రభావం చూపుతుందని చెప్పేసి కూడా FBI director దీనిపైన ఆరోపణలు చేయడం జరిగింది. దానికి సంబంధించి FBI director cash Patel ఒక ట్వీట్ను కూడా చేయడం జరిగింది. ఒకసారి ఆ ట్వీట్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. New I can confirm that the FBI arrested a Chinese national within the United States who allegedly smuggled a dangerous biological pathogen into the country. The individual, Unique Jian, is alleged to have smuggled a dangerous fungus called Fusarium graminearum, which is an agroterrorism agent, into the US to research at the University of Michigan, where she works. ఇంకోటి, this fungus can cause a disease called head blight, a disease of wheat, barley, maize and rice, causing significant health issue in both humans and livestock. It is responsible for billions of dollars in economic losses worldwide each year. Evidence also indicates Jane had expressed loyalty to the Chinese Communist Party and had received funding from the Chinese government for similar work on this pathogen in China. Yes, ఇందాక మనం చదువుకున్నాం కదా, అదే ఆ న్యూస్లో చెప్పినట్టుగానే ఈయన క్లియర్గా ట్వీట్లో చెప్పడం జరిగింది. చైనాకి సంబంధించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీయే ఈ సైంటిస్టులను ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా అమెరికా ఆరోపించినట్లు ఈ కాష్ పటేల్, FBI director cash Patel చెప్పినట్లు అమెరికాలోకి చైనా సైంటిస్టులు అక్రమంగా ప్రవేశించి ఇక్కడ ఫంగస్లను ఉత్పత్తి చేసి వాటిని దేశవ్యాప్తంగా వాళ్ళ ఆహార ఆ సముదాయం పైన దెబ్బతీసే విధంగా ఆ ఫంగస్ని క్రియేట్ చేసి వ్యాప్తి చేసే ప్రయత్నం చేశారని చెప్పేసి కాష్ పటేల్ చెప్పడం జరిగింది. Yes, Jain's boyfriend Jiang Liu also charged in the complaint, works at a Chinese university where he conducts research on the same pathogen. ఎవరైతే కమ్యూనిస్ట్ పార్టీకి అత్యంత సన్నిహితురాలుగా ఉన్న జియోన్ ఉంది కదా, తనకి బాయ్ ఫ్రెండ్ అయినటువంటి జియాంగ్ లియూ తను కూడా ఈ వైరస్ని క్రియేట్ చేయడంలో సహకరించినట్లుగా క్యాష్ పటేల్ అయితే నిర్ధారించడం జరిగింది. ఇక Liu is alleged to have first lied, then admitted it also to also smuggling Fusarium graminearum into America. వీళ్ళిద్దరూ కలిసే అమెరికాలోకి దీన్ని స్మగ్లింగ్ చేయడానికి, అంటే అక్రమంగా తీసుకురావడానికి వీళ్ళిద్దరే చేశారని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. Through the Detroit Metropolitan Airport so that he too could conduct research the University of Michigan. ఇక్కడ మనం చూడొచ్చు, డెట్రాయిట్ మెట్రోపాలిటన్ ఎయిర్పోర్ట్ నుంచి ఈ యొక్క ఫంగస్ని వాళ్ళు అక్రమంగా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. Both individual have been charged with conspiracy, smuggling goods into the United States, false statement and visa fraud. వారిపైన కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. స్మగ్లింగ్ గూడ్స్, అదేవిధంగా స్మగ్లింగ్ చేసినట్టు, అదేవిధంగా ఫాల్స్ స్టేట్మెంట్, అదే అక్రమంగా దీన్ని తీసుకొస్తున్నందుకు, అబద్ధాలు చెప్పినందుకు, అదేవిధంగా వీసా ఫ్రాడ్ కేసు కూడా వాళ్ళపై నమోదు చేయడం జరిగింది. This case is a sobering reminder that the CCP is working around the clock to deploy operatives and researchers into infiltrate American institutions and target our food supply, which would have grave consequences, putting American lives and our economy in serious risk. Yes, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా అమెరికా ఆహార సముదాయం పైన చైనా ఒక దృష్టి పెట్టుంచింది. దాన్ని నాశనం చేసే విధంగా, అదేవిధంగా వాళ్ళ ఆర్థిక శక్తిని దానిపైన ప్రభావం చూపే విధంగా, ముఖ్యంగా వారి ఆహార సంపదను దెబ్బతీస్తే అక్కడికి ఆ అమెరికా ప్రజలపైన ఈ ప్రభావం పడుతుందని చెప్పేసి, ఆ తర్వాత ఆర్థిక శక్తి క్రమంగా క్షీణిస్తుందని చెప్పి చైనా కుట్ర పన్నిందని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. Your FBI will continue working tirelessly to be on guard against it. Yes, FBI ఎప్పుడు దీనిపైన వర్క్ చేస్తూనే ఉంటుంది. ఇలాంటి అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో, అక్రమ సైంటిస్టులు, అమెరికా ఆర్థిక శక్తి పైన ప్రభావం చూపించే ఇలాంటి వారినైనా అరికట్టడానికి FBI ఇప్పుడు ముందుంటుందని చెప్పి ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. చూసినాం కదా, చైనాలో 2020లో వచ్చినటువంటి కరోనా ప్రపంచాన్ని కకావికలం చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చైనా ప్రపంచవ్యాప్తంగా తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవడం కోసం ముఖ్యంగా అమెరికా వంటి అగ్రరాజ్యాన్ని పడగొట్టి ఇప్పుడు తన ఆర్థిక శక్తిని పెంచుకునే విధంగా ఇలాంటి కుట్రలు చేస్తూ ఉంది. చైనాలో ఇప్పుడు ఈ ఫిజారియం గ్రామినేరియం అనే వైరస్ని సృష్టించడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. చూడాలి, FBI director cash Patel చెప్పినట్లుగా వారిపైన విచారణలో ఇంకా ఎలాంటి నిజాలు బయటకు వస్తాయో.